అమృత భరద్వాజ్ ఇద్దరూ ఒకరినొకరు గట్టిగా కౌగిలించుకొని కళ్ళు మూసుకొని మైమరచిపోయి ఉన్నారు. వా అలా ఉన్న వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ ఒకరు వచ్చి తట్టారు. ఎవరు వచ్చి తట్టారో ఇప్పుడు కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. Hi hello welcome to Sumasri talks. నేను మీ సుమ. ఇవాల్టి మన కథ Amruthavarsham part eleven, Amruthavarsham rain of love. ఇక కథలోకి వెళ్ళిపోతే అమృత భరద్వాజ్ ఇద్దరు ఒక్కొక్క ఒకరి కౌగిలిలో ఒకరు మైమరచిపోయి ఉండగా వెనక నుండి వచ్చి ఎవరో అమృత భుజం పైన తట్టారు. ఎవరు అని చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడి పక్కకి జంప్ చేసింది అమృత. ఇదేంటి సడన్గా వదిలేసింది అని కళ్ళు తెరిచాడు భరద్వాజ్. ఏంట్రా ఇది, ఏం చేస్తున్నారు మీరిద్దరూ అంది స్వప్న వెనక గ్యాంగ్తో సహా వచ్చి. అది అది ఇద్దరం సేమ్ కంపెనీకి సెలెక్ట్ అయ్యాం కదా, ఆనందంలో ఇలా కంగ్రాట్స్ చెప్పుకుంటున్నాం అన్నాడు భరద్వాజ్. పక్కనే కంగారుగా చూస్తున్న అమృత అబ్బా ఏం చెప్పావురా అని మనసులో అనుకొని అవును అన్నట్లు తల ఊపింది. రే అబద్ధం చెప్తే అతికినట్టు ఉండాలి అంది స్వప్న. అబ్బా స్వప్న, నిజంగానే అమృత నాకు చెప్పింది భరద్వాజ్ని కలవటానికి వెళ్తున్నా అని అన్నాడు వర్షిత్. రే నువ్వు కవర్ చేయకు, మరి మన అందరం ఇందాక అమ్ము కోసం వెతికేటప్పుడు చెప్పకుండా ఇప్పుడు చెప్తున్నావే అంది వర్షిత్ చెవి పట్టుకుని మెలిపెడుతూ. అమృత వర్షిత్ కూడా సపోర్ట్ చేయడం చూసి షాక్ అయ్యి ఏంటి అన్నట్లు భరద్వాజ్ వైపు చూసింది. ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అని సైగ చేశాడు భరద్వాజ్. మీ ఇద్దరు సైగలేంటి అంది స్వప్న. అబ్బా స్వప్పు ఏం లేదే అంది అమృత కూల్ చేయడానికి స్వప్న భుజం మీద చేయి వేసి. నువ్వు దాన్ని ట్రాప్ చేయొచ్చు, మమ్మల్ని చేయలేవు అంది నవ్య. ఏమైంది మీ అందరికీ అసలు, ఇక్కడికెందుకు వచ్చారు, ఎలా వచ్చారు అంది అమృత తల పట్టుకొని. తమరు సడన్గా మాయమైపోతే ఏమయ్యావా అని వెతుక్కుంటుంటే ఇదిగో ఈ వర్షిత్ ఏమో హాస్టల్కి వెళ్ళిపోయి ఉంటుంది అది ఇది అని కవర్ చేస్తుంటే పిచ్చి మొహాల్లాగా మాకు చెప్పకుండా వెళ్ళదు అమ్ము అని చెప్పి ఎటు వెళ్ళావా అని టెన్షన్ పడుతూ ఇలా వస్తుంటే ఇద్దరు మైమర్చిపోయి ఒకరినొకరు హక్ చేసుకొని కనపడ్డారు అంది స్వప్న వెటకారంగా. ఓ కనపడ్డాం కదా, ఇంక పదండి వెళ్దాం, ఆకలిగా ఉంది అంది అమృత డల్గా ఫేస్ పెట్టి. నువ్వు కథలు పడకు, ముందు ఇక్కడ ఏం నడుస్తుందో చెప్పు అంది నవ్య. ఏం నడిచేదేంటే ఏం లేదు అంది అమృత. చెవిలో పూలు కనపడుతున్నాయా లేక కాయలు పండ్లు కూడా కనపడుతున్నాయా? అయినా మేమే అడుగుతున్నాం, మీరేం అడగరే అంది స్వప్న కార్తీక్ అండ్ మహేష్ను ఉద్దేశించి. మేం మీ అమ్మాయిల్లాగా పంచాయతీలు పెట్టం, మీరు కాబట్టి వచ్చి మాకు తెలియాల్సిందే అని తొబ్బుతున్నారు వాళ్ళని. మేమైతే మామ పాపం మనోడు ఎంజాయ్ చేస్తున్నాడు, డిస్టర్బ్ చేయొద్దు అనుకుని వెళ్ళిపోయేవాళ్ళం అన్నాడు మహేష్. అమృతకి చిన్నగా నవ్వు వచ్చింది. అది మ్యాటర్, అర్థమైంది కదా, ఇంక పదండి వెళ్దాం డిన్నర్కి అన్నాడు వర్షిత్. ఏంట్రా మీ అబ్బాయిలకి ఇంత అండర్స్టాండింగ్ ఉంటుందా మీలో మీకు అంతా అంది అమృత చిన్నగా భరద్వాజ్తో. మరి మీ అమ్మాయిలాగా మాలో మేమే కొట్టుకుంటాం అనుకున్నావా అన్నాడు భరద్వాజ్. హలో మీ ఇద్దరేంటి మధ్యలో అంది స్వప్న.
ఏం లేదు స్వప్న, ఆకలిగా ఉంది. డిన్నర్ చేస్తూ డిస్కషన్ కంటిన్యూ చేద్దాం అన్నాడు భరద్వాజ్ స్వప్న చేయి పట్టుకొని లాక్కొని వెళ్తూ. వెళ్ళాక చెప్తారా అంది నవ్య సందేహంగా. ముందు పదండే, కడుపులో ఎలుకలు రన్నింగ్ చేస్తున్నాయి అన్నాడు భరద్వాజ్. సరే నీ మాట మీద నమ్మకంతో వస్తున్నాం అంది స్వప్న. ఓహ్ అని ఊపిరి పీల్చుకొని వాళ్ళతో నడిచింది అమృత. అందరూ వాళ్ళకి జాబ్స్ వచ్చాయని సెలబ్రేట్ చేసుకోవడానికి దగ్గరలో ఉన్న డాబా రెస్టారెంట్కి వెళ్ళి ఆర్డర్ చేసేసి కూర్చున్నారు. అమృత భరద్వాజ్ చాలా సేఫ్గా పక్క పక్కన కాకుండా ఎదురెదురు కూర్చున్నారు. కాసేపు అవి ఇవి మాట్లాడుతున్నారు. అంతలో ఫుడ్ సర్వ్ చేశాడు సర్వర్ వచ్చి.
అప్పుడు స్టార్ట్ చేసింది స్వప్న. ఇప్పుడు చెప్పండి పిల్లలు, ఏంటి మ్యాటర్ అంది. అబ్బా మళ్ళీ మొదలెట్టింది అనుకున్నాడు భరద్వాజ్. ఏం చెప్పాలి అంది అమృత అమాయకంగా. ఇది తొండి చెప్తామని తీసుకొచ్చి ఇలా మోసం చేస్తారా అంది స్వప్న బుంగమూతి పెట్టి. ఇంక తప్పదు చెప్పేద్దాం అన్నాడు భరద్వాజ్. సరే అన్నట్లు తల ఊపింది Amrutha. Actually we are in relationship అన్నాడు భరద్వాజ్ కొంచెం బ్లష్ అవుతూ. సీరియస్లీ అని షాక్ అయ్యి ఎప్పటి నుండి అంది స్వప్న. అంటే మేబీ టూ ఇయర్స్ అన్నాడు భరద్వాజ్. ఆగండి ఆగండి, మాకెందుకు చెప్పలేదు, అసలు మాకెప్పుడూ డౌట్ కూడా రాలేదు, ఎలా మేనేజ్ చేశారు అంది నవ్య. అంటే ఏముంది అందులో అంది అమృత. ఏముందా, ఇంత పెద్ద మ్యాటర్ ఏముందా అంది స్వప్న. హా ఏముందిలే నెమ్మదిగా చెప్దాం అనుకున్నాం అంది అమృత. ఆహా మరి మాకు డౌట్ కూడా రాకుండా ఎలా మేనేజ్ చేశారు అంది నవ్య. మేనేజ్ చేసేదేముంది అంది అమృత. ఆగాగు, నాకిప్పుడు నెమ్మదిగా గుర్తొస్తున్నాయి. మనం బయటికి వెళ్ళిన ప్రతిసారి వాడేమో ఏదో ఒకటి చెప్పి ముందే వెళ్ళిపోతే, నువ్వేమో ఏదో ఒకటి చెప్పి లేట్ చేసి, ఇద్దరూ కలిసి బైక్ మీద జామ్ జామ్ అని వస్తుంటే మేమేమో అక్కడ పిచ్చి మొహాల్లాగా మీరిద్దరు ఎక్కడ కొట్టుకుంటారో అని టెన్షన్ పడేవాళ్ళం అంది స్వప్న తల కొట్టుకుంటూ. అమృత భరద్వాజ్ ఒకళ్ళనొకళ్ళు చూసుకొని అవి యాదృచ్ఛికంగా జరిగిన సంఘటనలు అన్నారు. ఇదేం ఆర్జీవీ ఇంటర్వ్యూ కాదు ప్రతిదీ యాదృచ్ఛికంగా అని చెప్పడానికి. అమ్మో అమ్మో ఎన్ని స్టోరీస్ చెప్పారిద్దరు. హా గుర్తొచ్చింది, ఒకరోజు భరద్వాజ్ నిన్ను ఎవడో కామెంట్ చేశాడు అని కొడుతుంటే అప్పటిదాకా నవ్వుతూ చూసి సడన్గా ఏడుపు మొదలెట్టి ఆపు అని అరిచావు. నేను ఇంకా పాపం వాడిని కొట్టినందుకు ఏడ్చావు అనుకున్నా. ఇప్పుడు గుర్తొస్తుంది, వెనక నుండి ఎవడో వీణ్ణి కొట్టడానికి వస్తుంటే ఏడుపు వచ్చిందా నీకు అంది స్వప్న. అబ్బా ఆపవే, అంత మంచి సీన్ అలా కట్టే కొట్టే తెచ్చే అన్నట్లు చెప్తావు. అది తన మీద నా ప్రేమ రియలైజ్ అయిన సీన్. అలాంటిది ఇంత సింపుల్గా చెప్పేస్తావేంటి? ఎంత మంచి మెమరీ అది అంది అమృత ఆలోచిస్తూ. వాడెవడో ఏదో అంటే భరద్వాజ్ ఎలా కొట్టాడు వాణ్ణి? అబ్బా నా బంగారం వాడు అంది అమృత.
వామ్మో ఏంటే ఇలా మాట్లాడుతున్నావు అంది నవ్య. హ్మ్, మరి వాడు నా బంగారమే కదా అంది అమృత. ఏ రోజు ఇంతకీ ఏం గొడవైంది అన్నాడు మహేష్ అప్పటి వరకు సైలెంట్గా ఉండి సడన్గా క్యూరియాసిటీతో. ఏమైందంటే అంటూ స్వప్న స్టార్ట్ చేసింది. అబ్బా నువ్వాగు, మన అమ్ము చెప్తుంది, దాని లవ్ రియలైజ్ అయిన డే అంట, దాని మాటల్లో విందాం అంది నవ్య. సరే చెప్పు అంది స్వప్న. అమృత ఇలా చెప్పుకొచ్చింది. ఆ రోజు ఎప్పట్లానే నేను స్వప్న నవ్య క్యాంటీన్లో ఈవినింగ్ కబుర్లు చెప్పుకొని తిరిగి హాస్టల్కి వెళ్తూ ఉన్నాం. అదే టైంకి ఫస్ట్ ఇయర్ స్టార్టింగ్లో ఒక సీనియర్ని వీడు కొట్టాడు కదా, ఆ సీనియర్ అక్కడే ఉన్నాడు. అబ్బా ఏం పిల్లరా మామ, ఆ భరద్వాజ్ గారి బ్యాచ్లో ఉండిపోయింది కానీ లేకపోతేనా ఈ పాటికి దీన్ని అంటూ చాలా వర్స్ట్గా మాట్లాడుతూ నన్నే చూస్తున్నాడు. నాకు చాలా కంపరంగా అనిపించి హడావిడిగా నడుస్తూ వెళ్తున్నా వాళ్ళతో కలిసి. వాడు నా వైపే చూస్తూ, హే పిల్ల, నేను వాడికంటే చాలా విషయాల్లో బెటర్, వస్తా అని వాడు డైలాగ్ కంప్లీట్ చేసేలోపు దబేలని సౌండ్. వెనక్కి తిరిగి చూసేసరికి వీడు వాడిని కాలుతో ఒక తన్ను తన్నాడు. వాడు వెళ్ళి అక్కడ ఉన్న గోడకు గుద్దుకున్నాడు. అంతలో వాడి తొట్టి గ్యాంగ్ వచ్చింది రేయ్ అనుకుంటూ. వర్షితేమో వాళ్ళని చాలా కూల్గా, అన్నా గొడవలు ఎందుకు చెప్పు, మీరు మా ఫ్రెండ్ని కామెంట్ చేశారు, వాడు కొట్టాడు, తప్పు కదన్నా అమ్మాయిల్ని కామెంట్ చేయడం అంటూ డీల్ మాట్లాడుతున్నాడు. వీడేమో అస్సలు ఆగట్లేదు. వచ్చిన వాడి తొట్టి గ్యాంగ్ని కూడా చితక బాధేస్తున్నాడు. ఫస్ట్ టైం నాకు ఒక ఫైట్ నచ్చుతోంది, అది కూడా నా కోసం చేస్తున్నాడు, నా వాడు అనిపించింది. అలా నవ్వుతూ వాణ్ణే చూస్తూ ఉన్నా. అక్కడ జరుగుతున్న ఫైట్ సౌండ్స్ ఏమీ వినిపించట్లేదు, వాళ్ళ అరుపులు వినపడట్లేదు. కేవలం నన్ను కమెంట్ చేసిన వాణ్ణి అంతు చూడాలి అనే వీడి కసి మాత్రమే కనిపిస్తోంది. అలా నిల్చుండిపోయాను. అంతలో ఎవరో వెనక నుండి వచ్చి వీడిని తన్నాడు. వీడు ఒక్కసారిగా పడిపోబోయాడు. అంతే, ప్రాణం పోయినట్లు అనిపించింది. ఒక్కసారిగా ఊపిరి ఆగిపోతుందేమో అనిపించింది. నాకు తెలియకుండానే నా కళ్ళల్లో నీళ్ళొచ్చేసాయి. నా ప్రమేయం లేకుండానే స్టాప్ it అంటూ అరుస్తూ పరిగెత్తుకొని వెళ్ళి వీడిని పట్టుకున్నా. అంత పెయిన్లో కూడా నన్ను చూసి చిన్నగా నవ్వాడు. బుద్ధి లేదా, అవసరమా ఈ ఫైట్స్ అవి, నువ్వేమైనా బ్రూస్లీ అనుకుంటున్నావా, వర్షి చూడు ఎంత కూల్గా హ్యాండిల్ చేయడానికి ట్రై చేస్తున్నాడో అని ఏదేదో అరిచేశాను. నేను మాట్లాడుతూ ఉన్నా అంతలో వేరే వాడు వచ్చి వీడు ఫేస్ మీద కొట్టబోయాడు. అంతే, వెంటనే వర్షిత్ వాడి చేతిని పట్టుకొని ఆపి, నా ఫ్రెండ్ మీదనే చెయ్యేస్తావారా అంటూ ఒక్కటిచ్చారు వాడికి.
వీడు కూడా ఒక చిన్న స్మైల్ ఇచ్చి నన్ను పక్కకు జరిపి వాళ్ళను కుమ్మేయడానికి జాయిన్ అయ్యాడు. అప్పుడు అర్థమైంది నాకు, నన్ను వాడెన్ వాడెవడో కామెంట్ చేస్తే వీడెందుకు వెంటనే రియాక్ట్ అయ్యాడో, వీడినెవరో కొట్టబోతుంటే వర్షిత్ ఎందుకు వెంటనే రియాక్ట్ అయ్యాడో, వీడు పడిపోబోతుంటే నా కళ్ళల్లో నీళ్లు వచ్చేసి నేనెందుకు అంతలా రియాక్ట్ అయ్యానో. మనం ఎవరినైనా అమితంగా ప్రేమిస్తే మనకి తెలియకుండానే వాళ్లకు ఏ హాని జరగకుండా చూసుకోవాలనుకుంటాం. వాళ్ళకి ఏమైనా అయితే తట్టుకోలేం. ఆ క్షణం నా కళ్ళల్లో వచ్చిన కన్నీటి చుక్కలే నాకు వీడి మీద ఎంత ప్రేముందో తెలుసుకునేలా చేశాయి అంటూ చెప్పింది అమృత. అబ్బా ఎంత క్యూట్ ఉందే, సో స్వీట్, నువ్వు కూడా అప్పుడే రియలైజ్ అయ్యావా అన్నారు స్వప్న నవ్య ఒకటేసారి. లేదు, నేను ఎప్పుడు రియలైజ్ అయ్యానబ్బా, ఎప్పుడు అంటూ చూశాడు అమృత వైపు. ఏమో నన్ను అడుగుతావేంటి అంది అమృత. ఎప్పుడబ్బా? ఏమో ప్రేమ ఇప్పుడు అప్పుడు అనేం లేదు, కానీ ఒక్కసారి మాత్రం పిచ్చి పిచ్చిగా నచ్చేసింది ఇది నాకు. అసలు అమ్మాయి అంటే ఇలా ఉండాలి అనుకున్నా అన్నాడు భరద్వాజ్. అబ్బో ఎప్పుడో అంది అమృత. భరద్వాజ్ చెప్తున్నాడు, మనం సెకండ్ ఇయర్కి వచ్చాక ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ఫ్రెషర్స్ పార్టీ ఇచ్చాం కదా, అప్పుడు నైట్ టైం అయింది పార్టీ, గుర్తుందా? ఆ రోజు అనుకోకుండా చాలామంది సీనియర్స్ కూడా జాయిన్ అయ్యారు. అమ్ము అప్పటికే కాలేజ్లో చాలామంది సీనియర్స్కి తెలుసు, బాగా మాట్లాడేది అందరితో. పార్టీ అంతా అయిపోయాక లాస్ట్లో ఒక వన్ అవర్ డీజే పెట్టారు. సీనియర్స్ కూడా వచ్చి మనతో జాయిన్ అయ్యి డ్యాన్స్ చేస్తున్నారు. ఇది అందరితో డ్యాన్స్ చేస్తూ ఉంది. నేను దూరంగా కూర్చొని చూస్తున్నా. సడన్గా ఆ గ్రూప్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఏమైంది అని దాని వెనకనే వెళ్ళాను నేను కూడా. కొంచెం ఫాస్ట్గా నడుస్తూ వెళ్ళి అమృతని క్యాచ్ చేశా. ఏమైంది అమృత అన్నాను. ఏం లేదు అంటూ సీరియస్గా నడుస్తోంది అమృత. అబ్బా చెప్పు ఏమైందో అంటూ గట్టిగా పట్టుకుని ఆపాను. ఏం లేదులే అంది అమృత. చెప్తావా లేదా అని కొంచెం సీరియస్గా అనేసరికి ఆగి, ఏం లేదు, మన సీనియర్ నవీన్ గాడు కొంచెం ఎక్కువ చేస్తున్నాడు డాన్స్ చేస్తుంటే, సో చిరాకు పుట్టి వచ్చేశాను అంది అమృత. అవునా, నేను చూస్తూనే ఉన్నాను, నాకు అలా ఏం అనిపించలేదు అన్నాను. కనిపించేలా చేయరు కదా మీ అబ్బాయిలు, అదే కదా మీ టాలెంట్ అంది అమృత. నేను షాక్ అయ్యి, ఏం మాట్లాడుతున్నావు, నేనేం చేశాను అన్నాను. అబ్బా నువ్వు కాదులే, వాడే డాన్స్ చేస్తూ చేయి పట్టుకోవటం, షోల్డర్ మీద రబ్ చేయటం ఇలా చేశాడు, చాలా చిరాగ్గా అనిపించి వచ్చేశాను అంది. కమాన్ అమృత, వాడేడో జనరల్గా డాన్స్ చేస్తూ టచ్ చేసి ఉంటాడు, నువ్వు లైట్ తీసుకో అన్నాను. హలో మాస్టారు, ఎవరు ఎప్పుడు ఏ ఉద్దేశంతో ఏం చేశారో మా అమ్మాయిలకి ఈజీగా తెలిసిపోతుంది, వాడి ఇంటెన్షన్స్ are pretty clear అంది అమృత అప్పుడు ఆవేశంగా. నేను వెంటనే కోపంగా చచ్చాడు వాడు నా చేతుల్లో అంటూ షర్ట్ స్లీవ్స్ మడత పెడుతున్నా. అంతలో అమృత నా చేయి పట్టుకొని, హలో మాస్టారు కొంచెం ఆగు అంది. నువ్వే కదా కోపం వచ్చింది అన్నావు అన్నాను సీరియస్గా.
హా వచ్చింది. అయితే ఇప్పుడు ఏం చేస్తావు? అంది అమృత. వెళ్ళి వాడిని కుమ్మేస్తాం అన్నాను. ఎందుకు కొడుతున్నావు అని ఎవరైనా అడిగితే అంది అమృత. చెప్తాను ఇదే రీజన్. తప్పుగా ఏం చేశాడు? డాన్స్ చేసేటప్పుడు చెయ్యి కాళ్ళు తగలడం కామన్ కదా అంటారు. నేను సందేహంగా అమృత వైపు చూశాను. లిసన్, వాడు నన్ను టచ్ చేశాడు, అది ఫ్యాక్ట్. వాడి ఇంటెన్షన్ బ్యాడ్. అయినా వాడు టచ్ చేసింది నా హ్యాండ్ అండ్ షోల్డర్ కాబట్టి ఎవరికీ అది తప్పుగా కనపడదు. వాడిది బ్యాడ్ ఇంటెన్షన్ అని నేను ప్రూవ్ చేయలేను. సో ఇప్పుడు మనం వెళ్ళి అక్కడ సీన్ క్రియేట్ చేస్తే పార్టీ డిస్టర్బ్ అవుతుంది తప్ప మనకి ఒరిగేదేమీ లేదు. పార్టీ అయిపోయాక అందరూ ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయే వాళ్ళే కదా, దాని కోసం ఇప్పుడు గొడవ ఎందుకు అంది అమృత. కానీ వాడిని అలా ఎలా వదిలేస్తాం అన్నాను. మరి ఏం చేద్దాం చెప్పు? అందుకేగా నేను తప్పించుకొని అక్కడి నుండి వచ్చేసాను. మన దగ్గర సరైన ఎవిడెన్స్ లేనప్పుడు మనం ఫైట్ చేయటం కంటే సైలెంట్గా తప్పుకోవడం మంచిది. ఇప్పుడు నేను అదే చేశాను అన్ అంటూ చెప్పింది అమృత. ఈ మొత్తం కాన్వర్జేషన్లో అమృత కళ్ళల్లో బెరుకు కనపడలేదు, కోపం కనపడలేదు. వాడు అలా చేశాడు అని చిరాకు తప్ప ఏమీ లేదు. ఇంకా ఎవరైనా అమ్మాయి అయితే ఏడ్చేసేది, లేకపోతే అక్కడే గోల చేసేది. కానీ అమృత నాకు ఆ రోజు చాలా మెచ్యూర్డ్గా బిహేవ్ చేసింది అనిపించింది. తన వల్ల ఆ పార్టీ డిస్టర్బ్ అవ్వకూడదు అనుకుంది. అలా అని తను ఇబ్బంది పడుతూ అక్కడ ఉండాలి అనుకోలేదు. అక్కడ నుండి నీట్గా బయటికి వచ్చేసింది. చాలా బాగా అనిపించింది అమృత మాట్లాడుతూ ఉంటే. వెంటనే హగ్ చేసుకోవాలనిపించింది. మళ్ళీ నన్ను కూడా ఆ నవీన్ గాడిలా బ్యాడ్ ఇంటెన్షన్ అనుకుంటుందేమో అని ఊరుకున్నా. కానీ వాడిని మాత్రం వదలకూడదు అనుకున్నా. ఇందాక అమృత చెప్పింది కదా, ఆ రోజు అమృతను కామెంట్ చేశాడు, అంతే చచ్చాడు నా చేతిలో. రెండు నెలలు హాస్పిటల్ బయట నుండి లేవలేదంట అన్నాడు భరద్వాజ్. వామ్మో, పైకి మాత్రం మా ముందు ఎప్పుడూ టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటూ వెనక ఇంత స్టోరీ నడిపారా? చెప్పండి మీ స్టోరీ ఫస్ట్ నుండి ఇప్పటి వరకు అంది స్వప్న. అబ్బా ఇప్పుడు ఎందుకే అది అంది అమృత. చెప్తారా లేదా అంది నవ్య. సరే చెప్తాం అని అమృత భరద్వాజ్ ఒకరినొకళ్ళు చూసుకున్నారు. అమృత భరద్వాజ్ ఇద్దరు ప్రిపరేషన్ హాలిడేస్కి వెళ్ళిన ఒక రోజు ముందే వచ్చేసి ఇద్దరూ కలిసి డే అంతా ఉండేసరికి ఒకరిని విడిచి ఒకళ్ళు వెళ్ళబుద్ధి కాక వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళారు. నెక్స్ట్ డే అందరూ ఫ్రెండ్స్ వచ్చేసారు. ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి. ఇంకో వన్ వీక్లో ఎగ్జామ్స్ అన్నీ అయిపోతాయి అనగా అందరూ క్యాంటీన్లో మీట్ అయ్యి బాతాకానీ పెట్టారు. హే హాలిడేస్లో ఎటైనా ట్రిప్ వెళ్దాం అన్నావు కదా, ఇప్పుడు చెప్పు ఎటు వెళ్దాం అంది అమృత. ఎప్పుడూ ఎటో ఒకటు వెళ్దాం అంటావు, ఏం పనిలేదా నీకు అన్నాడు భరద్వాజ్. రేయ్ నువ్వు ఆపు, నువ్వు చెప్పు వర్షిత్, ఎటు వెళ్దాం అంది అమృత. డిసైడ్ చేద్దాంలే, ముందు ఎగ్జామ్స్ అవని అన్నాడు వర్షిత్. అలా కాదు వర్షిత్, ఇప్పుడే డిసైడ్ అయ్యామనుకో అప్పుడు మంచిగా ప్లాన్డ్గా వెళ్ళొచ్చు అంది అమృత. అందరూ ఆలోచిస్తూ ఉన్నారు. మున్నార్ అన్నాడు వర్షిత్. నాకు ఓకే అంది అమృత హ్యాపీగా.
దీనికి ఎటైనా ఓకేరా, ఆఫ్రికా కావాలంటే పాకిస్తాన్ కూడా వస్తా అంటుంది అన్నాడు భరద్వాజ్. అబ్బా నువ్వు ఆపరా, అందరికీ ఓకే ఓకే అయితే నేను ప్యాకేజెస్ చూసి అన్నీ బుక్ చేస్తా అన్నాడు వర్షిత్. కాసేపు డిస్కషన్స్ తర్వాత ఫిక్స్ చేశారు మున్నార్ వెళ్దామని. వర్షిత్ అందరికీ టికెట్స్ బుక్ చేసేసాడు. ఎగ్జామ్స్ అయిన నెక్స్ట్ డే స్టార్ట్ అయ్యారు ట్రిప్కి. హే ఏంటిది మొత్తం హాస్టల్ అంతా సర్దేసిందా, ఇంత లగేజ్ ఉంది అన్నాడు భరద్వాజ్. రే నువ్వేమైనా మోస్తావా ఏంటి అంది అమృత. నీ పర్సనాలిటీకి ఇన్ని బ్యాగ్స్ నువ్వు ఒక్కదానివే మోద్దామనేనా అన్నాడు భరద్వాజ్. రే ఎక్కిరిస్తే ఊరుకోను, కావాలంటే చూడు నేనే మోస్తా నా బ్యాగ్స్ అంటూ ఒక బ్యాగ్ పట్టుకుంది. బాగానే ఎత్తగలిగింది. ఇంకో బ్యాగ్ కూడా పట్టుకుంది. కొంచెం కష్టంగా ఉన్నా పర్లేదు మేనేజ్ చేసింది. కానీ నడవడం మాత్రం కష్టమని అర్థమైంది. వెంటనే దిగులుగా ఫేస్ పెట్టేసరికి వర్షిత్ వెళ్ళి ఇక్కడ ఇవ్వమ్ము నేను పట్టుకుంటా అన్నాడు. అబ్బా వీడ్రా ఫ్రెండ్ అంటే, నీలాగా ఎక్కిరించకుండా హెల్ప్ చేస్తున్నాడు అంది అమృత. Thanks ఇంక పద అన్నాడు భరద్వాజ్ వెటకారంగా. ట్రైన్లో స్టార్ట్ అయ్యారు కొచ్చిన్కి. అందరూ ట్రైన్ ఎక్కాక ఎవరి బస్సులో వాళ్ళు సెటిల్ అయ్యారు. అమృత లోయర్ బర్త్లో పడుకుంటే తన పక్కనే ఉన్న లోయర్ బర్త్లో స్వప్న పడుకుంది. ఎదురుగా సైడ్ లోయర్ బర్త్లో భరద్వాజ్ పడుకున్నాడు. మధ్యరాత్రి ట్రైన్ ఏదో స్టేషన్లో ఆగింది. అమృత లేచి టైం ఎంత అని చూసుకొని ఎదురుగా చూసేసరికి భరద్వాజ్ లేడు. భరద్వాజ్ ఎక్కడికి వెళ్ళాడబ్బా? ట్రైన్లో నుండి దిగాడా? అమృత ఏం చేస్తుంది ఇప్పుడు? నెక్స్ట్ అప్డేట్లో చూద్దాం. నెక్స్ట్ అప్డేట్కి ప్రోమో. హే ఏం చేస్తున్నావు అన్నాడు భరద్వాజ్. ఏముంది, ఫుల్గా ఆయిల్ పెట్టుకుని కూర్చున్నా, హెడ్ బాత్ చేయాలి అంది అమృత. ఏంటి మీ ఊర్లో మాల్స్ పొద్దున్నే తెరవరా అన్నాడు భరద్వాజ్. ఎందుకు తెరవరు, పొద్దున్నే తెరుస్తారు అంది అమృత. మరేంటి గంట నుండి చూస్తున్నా ఒక షాప్ కూడా ఓపెన్ చేయలేదు అన్నాడు భరద్వాజ్. హే ఎక్కడున్నావు అంటూ అడిగింది అమృత ఎక్సైటెడ్గా. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే please like, share, comment and subscribe to Sumasri talks. Please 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 subscribe చేసుకోరు.